ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు సంఘాలు పూర్తిగా చెప్పి ఉన్నాము. మరి అవి అందరు కూడా మీరు పంపించండి. మాకైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. షేరు అందరికీ చేయండి. మరి లాస్ట్ లవొదికయ సంఘం కోసం వివరం చెప్పి ఉన్నాను. అలా షేర్ చేస్తే మనకి ఏమి ఉపయోగం దేవుడిస్తాడు అన్నది, మేమైతే ఏమి ఇవ్వలేము కానీ దేవుడు ఇస్తాడు. లవొదికయ సంఘం పైకే మరి ఆరోహణ సమయం అనేది క్లియర్గా చెప్పి ఉన్నాను. మళ్ళా అదే చెప్తున్నాను. అది వేరేది మళ్ళీ ఇప్పుడు మొదలు పెడుతున్నాను. ప్రకటన గ్రంథం లోనకి వెళ్ళిపోతున్నాము. దేవుని బిడ్డలైన మీరందరూ కూడా ఈ వాక్యాన్ని షేర్ చేసి అందరికీ మీరు తెలియపరిస్తే దేవుడిచ్చే బహుమతి మీకు మంచిగా దొరుకుతుంది. ఆదికాండము 5:22, హెబ్రీ 11:5, యూదా 1:14లో కూడా ఉన్నాయి. హానోకు ఆరోహణము, హానోకు ఆరోహణమయ్యారు. ఈ హానోకు క్రీస్తు పూర్వము 404 సంవత్సరములు మరణం లేకుండా మోక్షమునకు వెళ్ళెను. 404 సంవత్సరములు మరి హానోకు మరణం లేకుండా దేవునితో నడిచి పరలోకానికి వెళ్ళారు. ఈయన పితామహుల కాలంలో మరణం లేకుండా పరమునకు వెళ్ళెను. పితామహుల కాలం అంటే అబ్రాహము, అలాగే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న కాలంలో ఆరోహణము పరలోకానికి వెళ్ళారు. ఈయన ఆదాము మొదలు ఏడో వాడు యూదా. అక్కడి నుంచి లెక్కేసుకుంటే యూదా. మరి 1:14 యూదా, ఏడో వాడు యూదా 1:14 జల ప్రళయము కాలమునకు ముందు పరమునకు వెళ్ళెను. జల ప్రళయము రాకముందే హానోకు పరలోకానికి శ్రమ భూమి మీద చూడకముందే వెళ్ళిపోయారు. నిర్మింపబడుచున్నదని నోవాహ నావ ఓడ నిర్మింపబడుచున్నదని నోవాహ బోధించిన బోధ నెరిగినవాడు. అప్పటికే బోధ చేస్తున్నాడు, విరుగుతున్నారు. ఈయనకు విశ్వాసం ఉన్నది, నోవాకి మంచి విశ్వాసం ఉన్నది ప్రజలపై, దేవుని పైన. కనుక దేవునికి ఇష్టుడై ఉన్నాడు.
అలాగే దేవునికి ఇష్టుడై ఉన్నాడు. మానవులకి ఇష్టుడుగా ఉండటానికి మనం కోరిక ఉండకూడదు. దేవునికి ఇష్టుడుగా ఉండటానికి ఎక్కువగా మనము కోరిక కలిగి ఉండాలి. గనుక దేవుడు ఈయనను పరమునకు తీసుకుని వెళ్ళెను. హెబ్రీ 11:5లో కూడా ఉంది. అందుకని నోవాహ జలప్రళయము ఆ శ్రమను చూడక ముందే మరి ఇతన్ని హానోకుని పరమునకు తీసుకుని వెళ్ళెను. అలాగే రేపొద్దునకి ఆ రాకడ సమయము 7 సంవత్సరములు శ్రమ లేకుండా వధువు సంఘమైన మనల్ని పరలోక రాజ్యానికి దేవుడు తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అందరూ వెళ్ళరు, సిద్ధపాటు కలిగిన వాళ్ళు వెళతారు. కాబట్టి సిద్ధపడి మనమందరూ కూడా ఉండాలి. హానోకు పరమునకు తీసుకుని పోబోట కారణము ఎందుకని అలా తీసుకెళ్ళిపోయారు? ఈ సంగతిని ఎత్తబడే సంఘమునకు తెలుసుకొనవలెను. ఇప్పుడు మనం ఎత్తబడే సంఘం ఆరోహణం హానోకు ఎందుకని ఎత్తబడ్డాడు అన్న సంగతి మనకి వివరంగా తెలుసుకోవాలి. విశ్వాసం గలవాడు ఒకటి, రెండు దేవునికి ఇష్టుడైన వాడు, విశ్వాసం కలిగిన వాడు ఇష్టుడైన వాడుగా ఉండాలి. మూడు దేవునితో నడిచిన వాడు, దేవునితో స్నేహము చేసిన వాడిగా మనము ఈ లోకంలో ఉండాలి. ఈ మూడు అందరికీ ఉన్నవి కానీ ఎత్తబడలేరు. ఇవి మూడు మనం ప్రార్థన చేస్తున్నాము, సన్నిధి చేస్తున్నాము, కానీ ఈ మూడు కూడా ఉన్నా కూడా ఎత్తబడమంట. జాగ్రత్తగా వినండి వాక్యాన్ని, కొద్ది క్షణాలు, ఎక్కువ చెప్పేది కాదు. కారణము పరలోకమునకు సజీవముగా వెళ్ళగల శక్తి లేదు. పరలోకమునికి సజీవముగా అంటే ఇదే శరీరం మీద వెళ్ళే శక్తి మాత్రం మనకు లేదు. గనుక పై మూడు సంగతులు కొన్నాను, సజీవముగా పరమునకు వెళ్ళగల శక్తి కావలెను. సజీవుగా ఉన్నా కూడా ఇదే రూపంగా పరలోకానికి హానోకు వెళ్ళాడు గనక హానోకు గారికి ఉన్న శక్తి మనకు లేదని ఇక్కడ కనబడుతున్నది. హానోకు ఆయుష్కాలం అంతయు బ్రతికిన వాడు, ఆయుష్కాలం అంతా ఈ భూలోకం మీద బ్రతికిన వాడు. హానోకు బ్రతికిన కాలము 365 సంవత్సరములు బ్రతికారు. ఫస్ట్లో మనం చెప్పింది క్రీస్తు శకము 404లో ఎత్తబడ్డారు. అతను బ్రతికిన కాలం కాదు, 404, నాలుగో సంవత్సరములో అతను ఎత్తబడ్డాడు. అతను బ్రతికిన కాలము 365 సంవత్సరములు. ఇంకా ఎక్కువ కాలము బ్రతికిన వారు ఉన్నారు. హానోకు కంట ఇంకా ఎక్కువ కాలము బ్రతికిన వారు దేవుని యందు ఉన్నారు. సజీవముగా ఎళ్ళగల స్థితి వారికి లేదు. ఇంతకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు, ఇంకా విశ్వాసం ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ ఎత్తబడే శక్తి వాళ్ళకి లేదు. అంటే హానోకు దేవునితో ఎంత స్నేహం చేశారో ఒక్కసారి మనకు అర్థమవుతుంది. దేవుడు హానోకు ఇద్దరు నడిచి నడిచి పరమునకు వెళ్ళిపోయిరి. హానోకుకి తెలియలేదు ఎక్కడ నడుస్తున్నానో అర్థం అవ్వలే. రోజూ స్నేహంగా ఉన్నాడు దేవుడు హానోకుతో. గనుక హానోకు దేవుడు నడుస్తుంటే మాటల మీద అలాగా వెళ్ళిపోయారు ఆకాశం మీదకి. ఈ కాలములో ఒకటి పితన్మాహ మహాకాలము. ఈ కాలములో హానోకు ఆరోహణము. అప్పట్లో పితాన్మహల కాలం కాబట్టి ఆరోహణమయ్యారు. రెండు, న్యాయాధిపతుల కాలము, న్యాయము జరిగింది అప్పుడు, అన్యాయము జరగలేదు. మూడు, రాజుల కాలము, మంచి పరిపాలన కాలము, న్యాయమైన కాలము. నాలుగు, ప్రవక్తల కాలము, ఎక్కువ మంది ప్రవక్తలు దర్శనాలు చూసేవాళ్ళు, దానికి దేవునితో మాట్లాడేవాళ్ళు, ఇలా ఎక్కువగా ఉన్న కాలము. ఈ కాలంలో ఏలియా ఆరోహణము. ఆ కాలంలో కూడా ఏలియా ఆరోహణమయ్యారు. ఐదు, ప్రభు కాలము. ఈ కాలంలో ప్రభు యొక్క ఆరోహణము. ఈ కాలంలో ప్రభువు కూడా ఆరోహణ కాలము గనక ప్రభు ఆరోహణమైపోయారు. ఈ కాలంలో ప్రభు యొక్క ఆరోహణము. ఆరు, అపోస్తుల కాలము, అపోస్తులు అంటే శిష్యులు. ఏడు, సంఘకాలము. ఇప్పుడు లవొదిక సంఘం కనుక మన కాలము సంఘకాలము. ఈ కాలములో పెళ్లి కుమార్తె సంఘము ఆరోహణమగును. పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తె అంటే స్త్రీలు పురుషులు అందరూ కలిసి పెళ్లి కుమార్తె. వీళ్ళు లవొదిక సంఘ లాస్ట్లో కాలం కాబట్టి ఎత్తబడే కాలము. నోవాహ కాలములో రానై ఉన్న జల ప్రళయములో హానోకు ప్రవేశించుకుంటున్నట్లు, అంటే ఆ శ్రమలు బాధలు చూడకుండా ఉండేటట్లు, అంటే దేవునితో స్నేహము చేస్తే, దేవునితో సన్నిధి చేస్తే, దేవునితో మనం స్నేహంగా ఉంటే మనకి శ్రమలు అనేది కనిపించకుండా ఉంటాయని హానోకు ఇక్కడ మనకి క్లియర్గా గుర్తు చేస్తూ ఉన్నారు. అందుకు నోవాహ జల ప్రళయము శ్రమలు చూడక ముందే అతను దేవుడు కొనుపోబడెను, దేవుడు ఆయనను కొనిపోయెను. అట్లే రేపు రానయ్యున్న ఏడేండ్ల శ్రమకాలములో వధువు సంఘము ప్రవేశించకుండానట్లు. ఏడేండ్ల శ్రమకాలము భయంకరమైన శ్రమకాలము. ఆ శ్రమకాలములో వధువు సంఘము శ్రమల్లో పడకుండా పైకి లేపబడును. వధువు సంఘము పరమునకు ఆరోహణమై వెళ్ళును. వధువు సంఘమైన మనము ఆరోహణమై పరలోకానికి వెళ్తాము. యూదా 1:14లో ఉంది. బట్టి చూడగా హానోకు ప్రవక్తల యొక్క స్థితి గలవాడని తెలియచున్నది. ప్రవక్తలు అంటే అర్థమేమిటి? జరగబోయే దాన్ని చెప్పేదే ప్రవక్తలు. యేసు ప్రభు ముందుగా ప్రవక్తలు కొన్ని లక్షల సంవత్సరాల కింద ప్రచారం చేశారు. ప్రభు భూమి మీదకు వస్తారని, యూదులు ఆపోజిట్గా ఉంటారని, సులువు పడతారని, ఇవన్నీ కూడా ప్రవక్తలు చెప్పేదే ప్రవక్తలు అంటారు. ఏలియా ఆరోహణము ఇది క్రీస్తుకు పూర్వము 836వ సంవత్సరములో జరిగినది. బాగా జ్ఞాపకం చేసుకోండి. ఏలియా ఆరోహణము ఇక్కడ ఇది క్రీస్తుకు పూర్వము, యేసు ప్రభు పుట్టక ముందు 836వ సంవత్సరములో జరిగినది ఏలియా ఆరోహణము. ఏలియా మరణము లేకుండా మోక్షమునకు వెళ్ళెను. ఇదే శరీరముతో కాదు కానీ క్షయితమైన శరీరము అక్షతగా మారిపోయిన తర్వాత ఆ సుడిగాలిలోని రథాలు, అగ్ని రథాల్లోని ఎలీషా గారు చూస్తూ ఉండగా ఏలియా గారు పరలోకానికి వెళ్ళారు. ఏలియా ఎలీషా ఇద్దరును మాట్లాడుచుండగా అగ్నిరథము, అగ్ని గుర్రములు కనబడి వారిద్దరిని వేరు చేశాను. అగ్ని రథములను, అగ్ని గుర్రములు, మామూలు గుర్రాలు కాదు, వీళ్ళిద్దరినీ వేరు చేశారు. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయను. అక్కడ సుడిగాలి వచ్చింది, పెద్ద సుడిగాలి. ఆ సుడిగాలిలో మరి ఎలీషా గారు ఒక అడుగు వెనకయింది, ఏలియా అడుగు ఒక్క ముందుగా అయింది. వెంటనే వాళ్ళిద్దరిని ఆ గాలి డివైడింగ్ చేసి ఇతను వెంటనే ఆ సుడిగాలిలోకి వెళ్ళేటప్పటికి ఎలీషా గారికి కనపడకుండానే కుర్చీలో కూర్చోబెట్టారు. అక్కడి నుంచి ఆ సుడిగాలి పైకి తీసుకెళ్ళిపోయారు. రెండో రాజులు 2:2-11. ఏలియా ఆరోహణమునందు ఏలియా ఆయన శిష్యుడైన ఎలీషా ప్రయాణములో నుండిరి. అతను ప్రయాణం అవ్వాలి, మళ్ళీ యోర్దాను నదిని దాటాలి. యోర్దాను నది దాటి వచ్చేటప్పుడు ఏలియా గారు దుప్పటితో కొడితేనే ఆ యోర్దాను నది రెండుగా చీలినప్పుడు అక్కడి నుంచి పొడి నేల మీద నడిచి వీళ్ళిద్దరు కూడా అనుకున్న చోటుకు వచ్చారు. ఇప్పుడు ఎవరు వెళ్ళాలి? మళ్ళా ఎలీషా గారు వెళ్ళాలి. ఆరోహణప్పుడు ఒక చోట నుండి మరి ఒక చోటకు వెళ్ళుచుండిరి. మొదట వారు గిల్గాలు నుండి వెళ్ళినట్టు తెలియచున్నది. మన ఆరోహణం ఎక్కడ జరుగుద్ది అన్నది కాదు, వాళ్ళ ఆరోహణం ఎక్కడ జరిగింది ఏలియాకి తెలీదు, ఎలీషా గారికి తెలీదు. లాస్ట్ గిల్గాలులోనే ఆరోహణము జరిగింది.
గిల్గాలు ఆరోహణము సంగతి గురు శిష్యులు ఇరువురి తెలియను గాని ఎక్కడ జరుగునో తెలియదు. వాళ్ళ ఇద్దరికి ఆరోహణం అవుతాడు ఏలియా గారని తెలుసు కానీ ఏ ప్లేసులో జరుగుతుందో అది వాళ్ళకి తెలియదు. అలాగే మనకు కూడా ఇంటికాడ జరుగుతుందో, సంఘంలో జరుగుతుందో, దారి పొడుగున జరుగుతుందో, పడుకున్నప్పుడు జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో కూడా మనకు కూడా తెలియదు. తెలియని రీతిగా ప్రభు మనల్ని ఆరోహణంగా తీసుకుని వెళ్తారు. గిల్గాలో జరుగునేమో తెలియదు కానీ ఆరోహణము మాత్రము ఉదాహరించబడిను. ఆరోహణ మాత్రం గ్యారంటీ, కానీ ఎక్కడ తీసుకెళ్తారు? మన పరిస్థితి కూడా రేపొద్దున అంతే. ఇప్పుడు ఈ సంఘంలో ఉన్నాము, ఇక్కడి నుంచి తీసుకెళ్తారా, లేకుంటే ఇంటికాడ పడుకున్నప్పుడు తీసుకెళ్తారా, తెల్లారుజామున తీసుకెళ్తారా, ఎప్పుడు తీసుకెళ్తారు, ఎప్పుడు బోర మోగుతుంది? ఆ బోర మోత మాత్రం దేవుని బిడ్డలకి మాత్రం తెలిసే మనము పైకి ఆరోహణమవుతాము. వారు ఈ పట్టణము చేరిరి కానీ ఆరోహణము ఇక్కడ కాదు, అక్కడ నున్న సమయము నును కాదు. అలాగే సంఘారోపణ విషయంలో కూడా అనేకులు ఫలానప్పుడు రాకడ అను కొందరు కానీ ఆ సమయంలో ఆరోహణము జరగదు. మనం అనుకున్న ప్రకారంగా జరగదు, మన ఇష్ట ప్రకారంగా జరగదు, ఎక్కడనేది జరగదు. అది దేవుని చిత్తమై ఉన్నది. సంఘము మీ భూమి మీద 2000 సంవత్సరములు ఉన్నది. అది సంఘకాలంలో వారు తమ కాలంలోనే రెండవ రాకడ జరుగునని తలంచిరి కానీ జరగలేదు. 2000 సంవత్సరములో జరుగుద్ది అని అనుకున్నారు కానీ జరగలేదు. ఎందుకంటే బోధకులు చెప్పిన మాటలు కానీ, దేవదూతలు చెప్పిన మాటలు కానీ, పరిశుద్ధులు కానీ, అలాగే మరి యేసు ప్రభువు కానీ ఈ రాకడ సూచన మాత్రం తండ్రి ఎవ్వరికీ ఇవ్వలేదు. అది మాత్రం తండ్రి ఆ కాలాన్ని అతని చేతిలోనే ఉంచుకొని ఉన్నారు. తండ్రి చిత్త ప్రకారంగా ఆరోహణము వధువు సంఘానికి జరుగుతుంది. గిల్గాలు అనే పట్టణము ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వచ్చి యొర్దాను దాటి, గిల్గాలు అన్న పట్టణము ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వచ్చి యొర్దాను నది దాటిరి. అది పెద్ద కాలవ. వాగ్దాన దేశంలో ప్రవేశించిన మొదటి స్థానము. యెహోషువ 4:20. గిల్గాలు అను మాటకు తొలగిపోవుట అని అర్థము. గిల్గాలు అంటే తొలగిపోవుట అంటే ఏలియా ఈ లోకం నుంచి తొలగి పరలోకానికి వెళ్ళిపోవుట అని దీనికి అర్థంగా గిల్గాలు పెట్టారు. ఐగుప్తులో ప్రారంభించిన తొలగిపోవుట, ఐగుప్తులో ప్రారంభించిన అప్పుడు తొలగిపోవుట ఇక్కడ పూర్తి అయినది. తొలగిపోయారు గనక, పరలోకానికి వెళ్ళిపోయారు గనక పూర్తి అయినదంటే ఆమెను అని అనవచ్చు. ఏలియా కూడా లోకము నుండి తొలగిపోవుటకు ఈ స్థానము ముంగుర్తుగా ఉన్నది. ఈ లోకం నుంచి ఏలియా గారు మరి వెళ్ళిపోవటానికి ఈ గిల్గాల్ అన్న స్థానము ముంగుర్తుగా ఉన్నది.
పెళ్లి కుమార్తె సంఘము కూడా లోకమును తొలగి ఉండవలెను. ఈ లోకాన్ని పెళ్లి కుమార్తె సంఘం అంటే మనమే, మనమే కాదు, ప్రపంచవాళి, అన్ని మిషన్లు, అన్ని మతాలు అందరూ ఇందులోనే పాలు పంచుకోగలరు. అంతేగాని ఒక మిషన్ ఒక మిషన్ కాదు. కాకపోతే అన్ని మిషన్లోని ఉన్న అందరూ లెగరు. ఇందులోని దేవుని బిడ్డలైన వాళ్ళు, దేవుని సొత్తు అయిన వాళ్ళు, దేవుని స్తుతించి దేవునికి నమ్మకమైన వాళ్ళు మాత్రం అన్ని మిషన్లోనే ఉన్నారు గనక అన్ని మిషన్లు, అన్ని బోధకులు అందరూ కూడా దేవునికి చిత్తమైన బిడ్డలందరూ కూడా ఆ సమయానికి పైకి హానోకు, ఏలియా గారు హానోకు వెళ్ళినట్టు మనం అందరం వెళతాము. తొలగించుకుని వెంటనే రెండవ రాకడ రాదు. ఆయనను వెరుగుట అవసరము. తొలగిపోయిన వెంటనే రెండవ రాకడ రాదట. రాకడ శ్రమల కంట మనం ముందు వెళ్ళిపోతాము. ఇన్నాళ్ళ నుండి రాకడకు ఎదురు చూచినా రాలేదు, ఇప్పుడు మాత్రము వచ్చునా అని తలంచుట అజ్ఞానము. ఇంతకాలము 2000 సంవత్సరాలు, 2025 సంవత్సరాలు మనం ఎదురు చూసాము, రాకడ రాలేదు, ఇక వస్తుందా, ఇది రాదేమో అని ఊహించుకోగలిగిన వాళ్ళు ఎత్తబడరు. ఎందుకంటే ఇప్పుడే ప్రభు తీసుకురాగలరు. ఇది ముందు ఆ 7 సంఘాల్లోనే నేను చెప్పి ఉన్నాను. నాది గొప్ప, నాది గొప్పని ప్రతి వాళ్ళు కూడా 850 మిషనరీలు గొప్ప గొప్ప అనుకుంటున్నారు. కానీ ప్రభువు బాధపడుతున్నారు, నన్ను ఇన్ని సంఘాల కింద విడదీశారు, 850 సంఘాలు కలిసి ఒకే సంఘం అయితే నేను పైకి వెళతాను, అందరి దగ్గరికి వెళ్తాను, రాకడ వెంటనే వచ్చేస్తుంది అని అంటున్నారు. ఇందులో బైబుల్ మిషన్ అని, ఇంకో మిషన్ అని, రోమన్ వాళ్ళని అలా కాదు, అన్ని మిషన్లు కలిపి 850 మిషనరీలు మాత్రము వచ్చునా అని తలంచుట అజ్ఞానము. అది జ్ఞానము కాదు. ఆయన ఎప్పుడు వచ్చినను సిద్ధముగా ఉండుట సంఘం యొక్క పని. అతను ఇప్పుడు వస్తాడు, రేపు వస్తాడు అని కాదు. ఇది చెప్పటం మా పని, సిద్ధపడటం సంఘము పని. చెప్పమన్నారు ప్రభు గనక మేము చెప్తున్నాము. ప్రకటన గ్రంథాన్ని బోధించమన్నారు గనక మేము బోధిస్తున్నాము. అందులో మీలో కూడా నేను ఒక వాణ్ణి. మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ప్రభు ఎప్పుడైతే సిద్ధపాటు చేస్తారో మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడు ఏర్పాటు స్థలములో, ఏర్పాటు సమయంలో ఎత్తబడుట జరుగును. అప్పుడు ఏర్పాటు ఎక్కడు, ఏ స్థలమో మనకు తెలియదు. అలాగే ఏలియాని ఎక్కడ తీసుకెళ్లారు? యొర్దాను నది దాటి గిల్గాలు ఎలక తీసుకెళ్లారు. అక్కడికి మనల్ని కూడా అప్పుడు ప్రభువు బోర మోగినప్పుడు హఠాత్తుగా లేకొచ్చు, లేకుంటే మనల్ని బయటికి రమ్మనొచ్చు, లేకుంటే ఇంట్లో కూర్చోమనొచ్చు, లేకుంటే ఉన్నది ఉన్న పాటిని తీసుకెళ్ళిపోవచ్చు. అతని చిత్తమై ఉన్నది. అందు పాల్గొని వారు ధన్యులు. అందులో పాల్గొన్న ప్రతి బిడ్డ కూడా ధన్యులే.
అట్టి ధన్యత చదువర్లకు విశ్వాసులకు కలుగునుగాక. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ధన్యత ఎవరికి? చదువర్లకును విశ్వాసులకు కూడా ఆ ధన్యత వర్తిస్తుందంట. ఏలియా కొరకు ప్రత్యేక రథము వచ్చినట్లుగా ఏలియా పరలోకం నుంచి వచ్చింది ప్రత్యేకంగా రథము. ఏమి రథము? అగ్ని గుర్రములు, అగ్ని రథములు వచ్చి ఏలియాని సపరేట్గా తీసుకొని వెళ్ళారు. పెళ్లి కుమార్తె సంఘంలోని ఒక్కొక్కరికి ఒక్కొక్క మేఘమున్నట్లు కనబడుచున్నది. ఒక్కొక్కరికి ఒక్కొక్క మేఘము సపరేట్గా ఉన్నట్లు కనబడుతున్నది. 1 దెస్సలోనికీయులు 4:17లో వివరించారు. ప్రభు యొక్క ఆరోహణము లూకా 24:5, ఆదికాండము 5:22, 1 తిమోతి 3:16, ఎఫెసీయులు రాసిన పత్రిక 4:8లో కూడా వివరంగా రాసి ఉన్నారు. క్రీస్తు ప్రభు శరీరధారి లోకములో జీవించిన మానవ రక్షణార్థమై మరణించి ఈ లోకములో జీవించిన తర్వాత దేవునికి ఇష్టుడుగా జీవించాడు. యేసు ప్రభు ఇష్టుడుగా జీవించి మరణించి పునరుద్ధానుడై 40 దినములు తన విశ్వాసుల కనబరుచు, అతను మరణించిన వెంటనే మరి పునరుద్ధానమైన వెంటనే బ్రతికిన వెంటనే వెళ్ళిపోలేదు పరలోకానికి. మరణించి మరి లేచి 40 రోజులు అందరికీ కనిపించారు, అందరితో మాట్లాడారు. మాట్లాడి తర్వాత 40 దినములు తన శిష్యులు చూచుచుండగానే పరలోకనకు ఆరోహణమయ్యెను. సీక్రెట్గా వెళ్ళలేదు, దొంగలాగా వెళ్ళలేదు, పరదేశిగా వెళ్ళలేదు. 11 మంది శిష్యులు అక్కడ చూస్తుండగానే పరలోకానికి ప్రభువు ఆరోహణమయ్యారు. అప్పుడు ఒక మేఘము వచ్చి వారి కనులకు కనపడకుండా ఆయనను పరమునకు కొనిపోయెను. అక్కడ ఒక మేఘం వచ్చింది, అడ్డం వచ్చింది. అడ్డం వచ్చిన తర్వాత ప్రభువు డైరెక్ట్గా వెళ్ళిపోయారు. ఎలాగైతే ఆరోహణమైపోయారో అలాగే భూమి మీదుగా దిగి వస్తారు. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్దకు నిలిచిరి. దేవదూతలు అక్కడికి వచ్చి ఆ మనుషులను చూసి, మీరు ఏమి చేస్తున్నారు, ఏమి చూస్తున్నారు? చాలా పని ఉంది మీకు, అశ్రద్ధ చేయకండి, ప్రపంచానికి సాటి చెప్పాలి, మీ పనులు బోధించాలి, మీరు బయలుదేరండి అని చెప్పి అక్కడ దేవదూతలు వచ్చి చెప్పినట్టు మనం బైబిల్లోనే చూస్తున్నాము. గలీల మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచుతున్నారు? వాళ్ళు గలీలీలు, అందుకని మీరు ఎందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? మీకు ముందుగా చెప్పారు కదా, వెళ్ళిపోయారు కదా, మీరు వెళ్ళి మీరు ప్రచారం దేవుని కోసం మొదలు పెట్టండి. మీ యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఏ రూపంగా అయితే వెళుతున్నారో అదే రూపంగా మళ్ళా ఈ భూమి మీదకి వస్తారని క్లియర్గా అవి చెప్పినవి. సంఘారోపణ 1 కొరింథీయులు 15:50, 1 థెస్సలొనీకయులు 4:14, ప్రకటన గ్రంథం 12:1. క్రీస్తు ప్రభు ఆరోహణమై పరమునకు వెళ్ళినట్లుగానే, క్రీస్తు ప్రభు ఆరోహణమై పరలోకానికి వెళ్ళినట్లుగానే ఆయన తన స్వరక్తముతో సంపాదించుకున్న క్రైస్తవ సంఘములోని స్వరక్తము, అతని సొంత రక్తముతో సంపాదించిన సంఘములో వధువు సంఘము కూడా పరమునకు ఆరోహణమై అతని సొంత రక్తముతో సంపాదించుకున్నాడు. రక్తాన్నిచ్చి కొనుక్కున్నారు. ఆ రక్తాన్నిచ్చి కొనుక్కుంటమే కాకుండా ఆ రక్తాన్ని కూడా, అతని శరీరాన్ని కూడా మనము కంపల్సరిగా ప్రతిరోజు, ప్రతి నెలకి, వారానికి తింటూనే ఉన్నాము. సింహాసనం మీద కూర్చుండును. ఏ ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము, మామూలుగా ఎల్లము, నిశ్శబ్దంగా ఎల్లము, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ పెద్ద పెద్ద శబ్దములతోనూ, దేవుని బోర, పెద్ద బోర మోతతోనూ, ఈ మూడును ఏకగ్రీవంగా జరిగినప్పుడు, ఈ మూడు కూడా ఏకగ్రీవంగా జరగాలంట. ఏ మూడు? ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము, దేవుని బోర, ఈ మూడును ఏకగ్రీవంగా జరిగినప్పుడు ప్రభువు వచ్చును. అప్పుడు ప్రభువు వస్తారు. నాకు జయము వచ్చినది గనుక నా పెళ్లి కుమార్తెని తీసుకోమని వచ్చెదను అనుటకు మూడును జరుగును, మూడును జరుగును. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. నా ప్రభా నీకే, నా ప్రభా ఆ రూపంగా మనమందరం కూడా పైకి వెళ్తాము. దేవునికే స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పుడు వరకు చెప్పింది ఆరోహణం కోసం చెప్పాము. మరి లవొదిక సంఘము, లేకష్ట సంఘము కూడా ఆరోహణం కోసం చెప్పాము. మరి హానోకైతే, ఏలియా గారైతే ఇలా ఎలాగైతే ఆరోహణమయ్యారో ఇప్పుడు వరకు చెప్పాము గనక మీరందరూ కూడా కంపల్సరిగా మీరు మర్చిపోకుండా సబ్స్క్రిప్షన్ చేసి, తర్వాత లైక్ చేసి, అందరు కూడా షేర్ చేసి తెలియని వాళ్ళు కూడా తెలియపరచాలి. అది మన అందరి బాధ్యత. ఇది నా గొప్పతనం కాదు, మీ గొప్పతనం కాదు. దేవుడు ప్రపంచానికి తెలియపరచమంటున్నారు. మీరు షేర్ చేసి అందరికీ తెలియపరిస్తే దేవుడు మీకు బహుమతి ఇస్తారు. తప్పనిసరిగా షేర్ చేయండి, అది చదవండి. మనమందరం ఒకటే, ఇందులో ఎక్కువ తక్కువ లేదు, అందరూ కూడా వెళ్ళేది ఒక చోటకే. దయచేసి అర్థం చేసుకోమని నేను ప్రాధేయపడుతున్నాను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.